దోస్తులు అందరు ఎట్లున్నారు మరి? మంచిగా ఉన్నారులే. ఈరోజైతే నేను మిల్లెట్స్ అంటాం కదా, రాగులు, కొర్రలు, సామలు, ఊదలు ఇవి ఉంటాయి కదా, వీటితో ఈరోజు నేను ఉప్మా చేస్తున్నాను. ఈ యొక్క మిల్లెట్స్తో ఒక్కొక్క రోజు ఒక్కో రకమైనటువంటి మిల్లెట్స్ చేసుకుంటాను. చేసేటువంటి ప్రాసెస్ అంతా సేమ్, కానీ మనం తీసుకునేటువంటి ఇంగ్రీడియంట్ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకుంటాం. ఈరోజు ఊదలు తీసుకున్నాను అనుకో, నెక్స్ట్ డే సామలు తీసుకొని చేస్తాను. నేనైతే లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ ఈ యొక్క డైట్ ఫాలో అయ్యాను. మేమైతే నేను, మా చిన్నోడు, మా హస్బెండ్ ముగ్గురం తినేవాళ్ళము. ముగ్గురం కూడా ఒక త్రీ మంత్స్లో సిక్స్ కేజెస్ వరకు అయితే తగ్గామన్నమాట. వెయిట్ లాస్ అయితే చాలా అయ్యాము. దానికి రీజన్ అయితే నేను మిల్లెట్స్ అయినా చెప్పుకుంటాను. అందుకే మళ్ళీ మిల్లెట్స్ తినడం స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది అప్పటి రెసిపీ అనమాట. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అప్పుడు ఒకసారి అప్పుడు ఒకసారి చేస్తున్నా, కానీ రెగ్యులర్గా తిందామని అయితే డిసైడ్ అయ్యా. నైట్ డిన్నర్లో కానీ లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ తినొచ్చు. దానికోసం ఏంటంటే మనము ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఆ యొక్క గ్లాసెడ్ మాత్రము తీసుకుంటున్నాను అనమాట. లేదు అంటే గ్లాస్ మీద కొంచెం ఎక్కువ, కొంచెం గ్లాస్ పైన గ్లాస్ గ్లాస్ పైన కొంచెం తీసుకుంటాను. అది మా ముగ్గురికి ఫుల్ ఫ్లెజ్డ్గా సరిపోతుంది. ఇదేంటంటే మనకి మిల్లెట్స్ అంటే కొంచెం తిన్నా కానీ కడుపు నిండుగా ఉంటుంది. అది డైజెషన్ కావడానికి చాలా టైం పడుతుంది కాబట్టి మనకి మళ్ళీ ఇంకా వేరే ఏమైనా తినాలి అన్న ధ్యాస కానీ ఆకలి అన్న ఫీలింగ్ కానీ ఏమీ రాదు. ఈ యొక్క మిల్లెట్స్ చేసుకునేటప్పుడు ఇంకొకటి ఏం చేయాలంటే మనం దాంట్లో ఎక్కువగా వెజిటేబుల్స్ అనేటువంటివి యాడ్ చేసుకోవాలి. అవి నార్మల్ వెజిటేబుల్స్ కావచ్చు, లేదంటే లీఫీ వెజిటేబుల్స్ కావచ్చు. నేను అందుకే క్యారెట్, ఆనియన్స్, బఠానీ ఇవన్నీ ఎక్కువగా వేస్తాను. తర్వాత కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవి కూడా ఎక్కువగా వేసుకుంటాను. దానివల్ల మిల్లెట్స్కి టేస్ట్ మంచిగా ఉంటుంది. ఎందుకంటే మిల్లెట్స్ అంటే చప్పగా ఉంటాయి కదా, రుచి అయితే నార్మల్గా తింటే అస్సలు ఏం బాగుండదు. ఈ యొక్క ఇంగ్రీడియంట్స్ ఎక్కువగా వేస్తే కమ్మగా ఉంటుంది, ఉత్తగా తిన్నా బాగుంటుంది. లేదంటే దీనికి కాంబినేషన్ మనము పప్పుచారు కానీ లేదు అంటే ఏదైనా పికిల్స్ కానీ తింటే కమ్మగా ఉంటుంది. నేనైతే మ్యాక్సిమం గ్రేవీ కర్రీలు లేదంటే పప్పుచారు కాంబినేషన్తో ఉన్నప్పుడు మాత్రమే ఈ యొక్క మిల్లెట్స్ అయితే చేసుకుంటాను. దీనికోసం నేను ఏం చేస్తాను అంటే ఒక రెండు క్యారెట్స్, ఒక ఆనియను, కొన్ని బఠానీలు, కొంచెం గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర, కొంచెం కరివేపాకు ఇవన్నీ తీసుకొని మంచిగా అన్ని నీట్గా వాష్ చేసుకొని కట్ చేసి పెట్టేసుకొని కుక్కర్లో చేస్తున్నాను. లేదు కుక్కర్ వద్దు అనుకుంటే మందంగా ఉన్న గిన్నెలో చేసుకున్నా ఓకే. గిన్నెలో చేసుకున్నప్పుడు ఏంటంటే మనం ఒక గంట రెండు గంటలు అయితే ఈ యొక్క మిల్లెట్స్ నానబెట్టేసుకోవాలి. ఒకసారి కడిగేసి నానబెట్టేసుకోవాలి. నానబెట్టుకునేటప్పుడు వాటర్ అయితే మెజర్ చేసుకోవాలి. మనకేంటంటే ఒక గ్లాస్ మిల్లెట్స్ తీసుకుంటే ఒకటిన్నర గ్లాస్ వాటర్ కావాలి. కాబట్టి ఇప్పుడు నేను ఒకటి ఒకటిన్నర కంటే కొంచెం తక్కువనే తీసుకున్నాను కదా, కాబట్టి రెండు గ్లాసుల వాటర్ పోసి సరిపోతుంది. నేను ఆ యొక్క రెండు గ్లాసుల వాటర్ పోసేసి నానబెట్టేసుకుంటాను కడిగేసుకొని. అవి నానే లోపల వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ అయితే రెడీ చేసేసుకుంటాను.
కొత్తిమీర కానీ ఏ వెజిటేబుల్ తీసుకున్నా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి, టేస్ట్ వైజ్ బాగుంటుంది. లీఫీ వెజిటేబుల్స్ తినరు అనుకున్న వాళ్ళకి ఇంకా బాగా సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. నేను ఎందుకు ఇక్కడ కొత్తిమీర ఎక్కువగా వేస్తుంది, దాన్ని సన్నగా చాప్ చేసి వేస్తున్నా, ఏరేయడానికి ఆప్షన్ ఉండదు. ఈ యొక్క లీఫీ వెజిటేబుల్స్ ఎక్కువ వేస్తే మిల్లెట్స్కి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఆ విషయం అయితే మర్చిపోకండి. ఇక్కడ మనకి వెజిటేబుల్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మనకి ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి అనమాట. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. మిల్లెట్స్ కొంతమంది ఉత్తగా అన్నంలాగా కూడా చేసుకొని తింటారు, కానీ అలా అన్నంలాగా చేసుకొని తింటే అంత బాగుండదు. కానీ ఉప్మాలాగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అందుకే నేను ఈరోజు మిల్లెట్స్తో ఉప్మా చేస్తున్నాను. దీనికి కాంబినేషన్ పప్పుచారు ఉందన్నమాట. ఇక్కడ మనకు పొడి పొడిగా వస్తేనే బాగుంటుంది మిల్లెట్స్, మెత్తగా అయితే అస్సలు తినాలనిపించదు. కాబట్టి ఒకటికి ఒకటిన్నర మాత్రమే వాటర్ వేసుకోండి. ఒక గంట సేపు అయినా నాననివ్వండి. నాననిస్తే మంచిగా అయిపోతుంది. తర్వాత విజిల్ పెట్టేసుకొని మనము మనము ఇప్పుడు బగారా రైస్ కానీ ఇవన్నీ ఎలా చేసాం సేమ్ అంతే ప్రాసెస్, కానీ వెజిటేబుల్స్ అంటే కొంచెం ఎక్కువగా యాడ్ చేయాలి. చూసారా ఎంతో యమ్మీ యమ్మీగా ఉన్నటువంటి ఈ యొక్క మిల్లెట్స్ అయితే రెడీ అయిపోయాయి. లేదు మనం ఒకవేళ కుక్కర్ వద్దు గిన్నెలో చేసుకోవాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ తీసుకోండి. లేదు సేమ్ అంతే క్వాంటిటీ వాటర్ తీసుకొని మూత పైన వాటర్ వేసి పెట్టుకోండి. అప్పుడు పైన వేసినటువంటి వాటర్కి ఆవిరి వస్తుంది కదా, ఆ యొక్క ఆవిరి అనేటువంటివి కింద పడేసి మనకి గిన్నె అడగంటకుండా ఉంటుంది, మంచిగా ఉడికిపోతుంది అనమాట. నేనైతే ఈరోజు వీటి కాంబినేషన్ పప్పు చారు లేదనమాట. అందుకోసమని నాకు మిరపకాయలు ఉంటాయి కదా, ఆ యొక్క మిరపకాయలు అయితే కాల్చుకొని తింటున్నాను. ఇలా కూడా బాగుంటుంది. ఈ యొక్క మిరపకాయని మంచిగా కడిగేసుకొని మధ్యలోకి సన్నగా గీతలన్నీ పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఉప్పు వేసేసుకొని ఒక చుక్క ఆయిల్ వేసి డైరెక్ట్ ఫ్లేమ్ పైన కాల్చుకోవాలి. కాల్చుకొని మనం తినేటప్పుడు ఆ యొక్క మిల్లెట్స్ కాంబినేషన్తో తింటే బాగుంటుంది. అలానే రెగ్యులర్గా అయితే తినను, ఎప్పుడోసారి నెలకు ఒక్కసారి తింటే ఎక్కువ అనమాట. అలా ఎక్కువగా తిన్నా మనకి కడుపులో నొప్పి వస్తుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది. కాబట్టి ఇప్పుడు నాకు బాగా తినాలి అని అనిపిస్తే అలా తింటాను, దీంతో తింటాను. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మక్క గట్క ఉంటుంది కదా, దాంతో కూడా తింటాను. మక్క గట్క తింటే నాకు పెరుగు కాంబినేషన్తో ఇష్టం అనమాట. లేదంటే పాలైనా పోసుకొని తింటాను. వాటికి కాంబినేషన్ ఏంటంటే ఆ గట్కలో వాటర్ మనం పాలు కానీ పెరుగు కానీ వేసుకొని సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకొని తింటాం కదా, తినేటప్పుడు కొంచెం స్పైసీనెస్ కోసమని ఇలా కాల్చుకున్నటువంటి మిరపకాయలు అయితే అంచుకు పెట్టుకొని తింటాను అనమాట. బాగుంటాయి అలా. మీలో ఎంతమందికి ఇలా మిరపకాయలు కాల్చుకొని తింటే ఇష్టము? నాకు ఇలా ఫ్లేమ్ పైన కంటే బొగ్గుల పైన కాల్చిన మిరపకాయలు ఉంటాయి చూడండి, అవి ఇంకా కమ్మగా ఉంటాయి అనమాట. ఇప్పుడు మనం బొగ్గుల పైన కాల్చుకోవడానికి ఆప్షన్ లేదు కాబట్టి ఇలా ఫ్లేమ్ పైన కాల్చుకోవచ్చు. కాల్చుకునేటప్పుడు మంచిగా అంతటే కాలాలి, కాలకపోతే కొంచెం కారంగా ఉంటుంది. మంచి కాలితే మాత్రం స్పైసీనెస్ అయితే తగ్గిపోతుంది అనమాట.
నాకైతే ఈ యొక్క మిల్లెట్స్ డైట్ అయితే బాగా అనిపించింది. వెయిట్ లాసింగ్ అయితే చాలా అయ్యాము. మళ్ళీ అది కంటిన్యూగా తినద్దు అని కొంతమంది అనేసరికి మళ్ళీ మానేశాను. మళ్ళీ మానేసేసరికి మళ్ళీ సేమ్ యాజ్ it is వెయిట్కి వచ్చేసాను అనమాట. అందుకే మరి రోజు తినడం కాకుండా వీక్లో ఒక త్రీ are four days అయితే మిల్లెట్స్ తీసుకోవాలి అని అయితే డిసైడ్ అయిపోయాను. ఏంటంటే వెయిట్ లాస్ అవ్వాలి మెయిన్. అప్పుడు వెయిట్ లాస్ అయింది, దాంతోపాటు టమ్మీ కూడా తగ్గిపోయింది అనమాట. ఇప్పుడు వెయిట్ లాస్ అయ్యాను, ఒక త్రీ కేజెస్ వరకు ఏమో వెయిట్ లాస్ అయ్యాను, కానీ టమ్మీ అయితే తగ్గట్లేదు అనమాట. ఆ మిల్లెట్స్ తిన్నప్పుడైతే మొత్తం బాడీ మొత్తం చాలా సన్నగా అయిపోయింది. అందుకే మళ్ళీ ఇప్పుడు ఆ డైట్ అయితే ఫాలో అవుదాం అనుకుంటున్నాను. I hope నచ్చింది అనుకుంటున్నా. ఎలా అనిపించింది ఏంటి నా యొక్క వీడియో అనేది కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు.